గుజరాత్ రాష్ట్రంలో గిరినార్ అనే పర్వతంపై దత్తాత్రేయ స్వామి తపస్సు చేసినారు. ఆ తపస్థలం నుంచి పదివేల మెట్లు పైకెక్కి దర్శనం చేసుకుంటారు ఎంతో మంది దత్తభక్తులు. అటువంటి దివ్యక్షేత్రం దత్తాత్రేయ స్వామి తపస్సు చేసిన స్థలం నుంచి ఒక ఐదు కేజీల శిలను తీసుకొచ్చి ఈ దత్త పాదుకలను తయారు చేపించి దత్త క్షేత్రాలైనటువంటి పిఠాపురం, గాణగాపురం, అలాగే నరసింహ సరస్వతి స్వామి జన్మస్థలమైనటువంటి మహారాష్ట్రలోని కరంజా అనే నగరంలో అక్కడ, అలాగే మాహూర్గఢ్, ఇలా దివ్యమైనటువంటి దత్తక్షేత్రాల్లో ఈ దత్తపాదుకలు తీసుకువెళ్ళి అక్కడ భక్తులందరూ కూడా దర్శించుకొని అక్కడ అభిషేకించుకొని ఆ భక్తులందరికీ దత్తాత్రేయ స్వామి అనుగ్రహం ప్రసాదించారు. అలాగే మనకు కూడా ఈ దివ్యమైనటువంటి పాదుకల దర్శనం ఆ దత్తాత్రేయ స్వామి సాయినాథుని సన్నిధిలో మనం నిరంతరం కూడా సాయిని దర్శించుకుంటూ, సాయిని అర్చించుకుంటూ, ఆరాధించుకుంటూ మనం అభిషేకం చేసుకుంటూ ఉన్నాం. ఆ సాయినాథుడంటే సాక్షాత్తు దత్తాత్రేయ స్వామి, అనగా సృష్టి స్థితి లయకారకులైనటువంటి బ్రహ్మ విష్ణు మహేశ్వర స్వరూపం శ్రీ దత్తాత్రేయ స్వామి అవతారం. దత్తాత్రేయ స్వామి మన రాష్ట్రంలో పిఠాపురంలో శ్రీపాద శ్రీవల్లభ స్వామిగా అవతరించారు. అలాగే రెండవ అవతారంగా నరసింహ సరస్వతి స్వామి రూపంలో గాణగాపురం, ఇందాక మనం అనుకున్నట్లుగా కరంజా అనే గ- నగరంలో అవతరించారు. మూడవ అవతారంగా మాణిక్య ప్రభు రూపంలో కర్ణాటక రాష్ట్రంలో అవతరించారు. అలాగే నాలుగో అవతారంగా స్వామి సమర్థ అక్కల్కోట్ స్వామిగా షోలాపూర్ జిల్లా అక్కల్కోట గ్రామంలో అవతరించారు.